బుచే తలపకూడని చెయలు చేసనాజు నీ అంటున నిక్కము నిక్కమంచు సభ అందరకం విశదంబు చేసే నీ కంఠసంబు ఔరా పల్కుబడి కందువ చందము లేకయున్న నీ వింతర పాటు చెందుట హేతువు చెప్పుమా సూతనందనా.
Once more.
మూర్ఖురు సోదరులకు అగ్రజుండైన ఈ సుయోధన సార్వభౌముని సమక్షమున వల్లించుట మేము సహించము. కానీ సాహసించినది నీవు నీవు కావున విని ఊరుకుంటిమి. దూతవు, దూతవై వచ్చిన వాడవు. నీ వక్తవ్యాంశమేదో చెప్పుకొనుము. అంతియే కాని అధిక ప్రసంగము గావించుటకు ఇందున్న ప్రాజ్ఞులు ఒప్పరని తెలుసుకుని మసలుకొనుము కృష్ణ. ఓ కుంభ సంభవ, ముదిమిచే మతి తప్పిన ఈ గాంగేయునితో పాటు నీకును మతిపోయినా ఏమి? కూడున్ గుడ్డయ సంగి బ్రోచు విభుని ఒక్కండెవడో వచ్చి జూరాడం చూచుచు ఊరకుండుటకు ద్రోణాచార్యుడో భీష్ముడో కాడి కర్ణుడు లోన నుండు పైనొక్కండు ఊహ లేకుండా ఈ యోడు ప్రాణములైన వీడుటకు వీడున్నా.
బావా కృష్ణ, నే వచ్చిన పని ఏమన్నా? కౌరవ పాండవుల్ పెనగు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి గూడ ఎక్కుడగు బంధు సముద్రుడవు వీవుగాన నీ చేరిక మాకు ఇరువురకు క్షేమము గూర్చెడిదౌట సాయముగోరగా ఏగుదల్చితిమి గోపకులైగా శిరోవిభూషణ. అర్జునులారా, నా క్షేమం కోరి పలికిన మీ హితవాక్యములకు కృతజ్ఞుడను. రాయబారి గోకుల విహారి, నీవెంత తెలివితేటలతో ప్రసంగించినను నీ అంతరాత్మను, నీ పలుకులలో ఆంతర్యమును తెలియని అజ్ఞానిని కాను. నా గురుదేవుని సోదరుడు అని, కుంతీదేవి మూలంన మాకు దూరపు చుట్టపు అని సకల రాజలాంఛనముల సమస్త సత్కారములతో అతిథిగా ఆహ్వానించగా తిరస్కరించి నీకు నీవే రాయభారిగా ప్రకటించుకొంటివి.
పగతుడు కూడు కరువునల్ల నన్న నిన్ను నన్ను పగవానిగా పాటించితివి. రాయబారిగా వచ్చినప్పుడు రారాజు ఆశ్రమంలో లేచుట ఆచారం కాదు కనుక నిన్ను ఉచితతే గౌరవించితిని. సౌజన్యంతో దాయాదులకు పాలు పంచి ఇచ్చినట్ల, లేక వంధిగా వర్ణించిన వారి బల పరాక్రమములకు బెదరిచ్చినట్ల దూతకృత్యములు నిర్వహింపక పాతక కృత్యములు కడిగితివి. మాలో మాకు కలతలు కనిపించి మా మైత్రి బంధం తెంచుటకు తెగించితివి. అహో, ఐదూళ్ళైనా ఇయ్యని పరమ దుర్మార్గుడు రారాజని లోకమునకు చాటనిచ్చితివి. కృష్ణ, నీ కోరిన కోరికే సరైనచో, నిజమైనచో నేనీయుడు సువిశాల మహాసామ్రాజ్యం ఐదూళ్ళు లేకపోవునా? అవి ఏవనా? ఇంద్రప్రస్థము, కృతప్రస్థము, జయంతము, వారణావతములతో ఇంకొకటి కలిపి ఐదూళ్ళు ఇచ్చిన చాలంటివి. నాకు లేనివి, నావి కానివి, నేను ఇతరులకు దానమిచ్చినవి ఆ నగరములను వారికి ఎట్లు కట్టపెట్టగలను? <laughs> ఇది సాధ్యమా? సంధి పొసగు మార్గమా? ఇది కాక నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచిన వాడవాడలా, వాడవాడలా, వాడవాడలా నిన్ను కొనువారి ఊర వెదకి కొనపోవుదము ముందు పద. లతాంగి